దేశ సంరక్షణ కోసం ప్రాణాలను పణంగా పెట్టి పోరాడిన మాజీ సైనికులు, యుద్ధభూమిలో ప్రాణాలు కోల్పోయిన సైనికుల కుటుంబాలు, వికలాంగులైన రిటైర్డ్ ఆర్మీ సిబ్బందికి ప్రభుత్వ భూమిని కేటాయించి ఇంటి నిర్మాణాలకు అనుమతి ఇవ్వాలని retired army employees housing board welfare society గౌరవాధ్యక్షులు శీలం హరినారాయణ రెడ్డి డిమాండ్ చేశారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట సోమవారం సొసైటీ ఆధ్వర్యంలో మాజీ సైనికులు ధర్నా నిర్వహించారు. అనంతరం ఇన్ఛార్జి సబ్ కలెక్టర్ శివరాంరెడ్డికి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా సొసైటీ అధ్యక్షుడు మరిబోయిన చిన్నయ్య మాట్లాడుతూ దేశ సరిహద్దుల్లో ప్రాణాలను పణంగా పెట్టి పనిచేసిన మాజీ సైనికులుగా మేము గర్వపడుతున్నాం. అయితే గత ఇరవై ఏళ్లుగా ప్రభుత్వ భూమి కోసం అధికారులు చుట్టూ తిరుగుతున్నా ఇప్పటికీ స్థలాలు కేటాయించలేదు. రిటైర్డ్ ఆర్మీ కాలనీకి తగిన స్థలం కేటాయించి మా కలను నిజం చేయాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నామని అన్నారు. కార్గిల్ యుద్ధం, సర్జికల్ స్ట్రైక్, ఆపరేషన్ సింధూర్ వంటి సాహసోపేత యుద్ధాల్లో పాల్గొన్న మాజీ సైనికులు ప్రస్తుతం స్వంత గృహం లేక అద్దె ఇళ్లలో జీవిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. చాలీ చాలని పెన్షన్లతో కుటుంబాన్ని పోషించుకోవడం కష్టంగా మారింది. రాష్ట్ర ప్రభుత్వ పథకాలు ఉన్నా అమల్లోకి రావడం లేదు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు శ్రద్ధ చూపి మా నివాస సమస్య పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు. ధర్నా కార్యక్రమంలో సిపిఎం పార్టీ నాయకులు గాలి వెంకటరామిరెడ్డి, మాజీ సైనికులు మాదాసు శ్రీనివాసులు, అరికట్ల వెంకటనారాయణ రెడ్డి, నక్క వెంకటేశ్వర్లు, దర్శనం నాగయ్య, పుల్లయ్య, రామకృష్ణ, ఇల్లా తిరుపతి రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మన మాజీ మాజీ సైనికులు మన మార్కాపురం ఆర్డీఓ గారిని కలిసి ఒక పెద్ద ఎత్తున ఒక మెమరాండము సైనిక్ కాలనీ వినియోగించుకోవాలని, సైనిక్ కాలనీకి స్థలం కావాలనే ఉద్దేశంతో ఇవాళ ఆర్డీఓ గారికి ఒక లెటర్ ఇవ్వటం జరిగింది. గత కాలం నుంచి వచ్చిపోయి ఒక ఇరవై సంవత్సరాల నుంచి పదహైదు సంవత్సరాల నుంచి ఈ సైనిక్ కాలనీ గురించి ఎంతో ట్రై చేయడం కూడా జరిగింది. మన మనందరికీ తెలుసు, ఇక్కడ ఇండస్ట్రీ లేవు, ఏమీ లేవు. పిల్లలను కష్టపడి చదివిస్తాము. మేము బార్డర్లో ఉండి ఎన్నో అష్ట కష్టాలు పడి పిల్లలను చదివించుకుంటే పిల్లలు వచ్చేసి ప్రోగ్రెస్లో ఉండరు. ఇవాళ చూడబోతే మేము ఆఫ్టర్ రిటైర్మెంట్ తర్వాత కూడా హైదరాబాద్కు పోవాలా, విజయవాడకు పోవాలా, మహానగరాలలో పోయి మేము బతకాల్సి వస్తుంది. దయచేసి ఇవాళ మా పిల్లలు చదువు సంధ్యలు లేక, బాధ్యతలు లేక వాళ్ళు మా మీద కూర్చొని వాళ్ళ బరువు కూడా మేము ఎత్తుకోవడం కూడా జరిగింది. ఈ వృద్ధాపనలో వయసైన కాలంలో మాజీ సైనికులై కొంతకాలం జీవించాలని ఆశతో ఇవాళ వచ్చేసి ఒక మాజీ సైనికుల కాలనీ ఏర్పరచుకోవాలని, దాంట్లో గవర్నమెంటు మనకు మౌలిక వసతులు కల్పించాలని చెప్పేసి ఆశాభావంతో ఇవాళ ఆర్డీఓ గారికి విన్నవించుకోవడం జరిగింది. గత రెండు మూడు నెలల కింద ప్రకాశం జిల్లా జాయింట్ సెక్రటరీ జాయింట్ కలెక్టర్తో మాట్లాడటం కూడా జరిగింది. ఆయన కూడా మీరు సొసైటీ ఫామ్ చేసుకోండి అనటం కూడా జరిగింది. ఇవాళ సొసైటీ వచ్చేసి పెద్ద ఎత్తున మూడు వందల అరవై మంది సభ్యులతో సొసైటీ ఫామ్ చేసుకోవడం కూడా జరిగింది. కొన్ని సర్వే నంబర్లు కూడా మా స్థలం సర్వే నంబర్లు కూడా ఇవ్వటం కూడా జరిగింది. పెద్దలు ఇక్కడ లోకల్గా రాజకీయ నాయకులు కానీ, అదేవిధంగా ఆఫీసర్స్ కానీ, రెవెన్యూ ఆఫీసర్స్ కానీ, ఆర్డీఓ గారు కానీ, కలెక్టర్ కానీ మాకు న్యాయం చేస్తారని చెప్పేసి మేము వేడుకుంటున్నాము. ఖచ్చితంగా మా చిరకాలము ఒక కోరిక ఉంది, మా సైనిక్ కాలనీ కట్టించుకోవాలా. అందులో రాబోయే రోజులలో ప్రకాశం మార్కాపురం జిల్లా కాబోతుంది కాబట్టి మాకు ఒక ముందడుగు వేసి మీరందరూ లోకల్ నాయకులు న్యాయం చేస్తారని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా.